బెల్లంపల్లి ఎంపీడీవో కార్యాలయంలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. వివిధ శాఖల అధికారులు, ఎంపీపీ గోమాస శ్రీనివాస్, మంచిర్యాల జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ దొంగల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. విద్య, ఉద్యానవన శాఖ, వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక, స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ, పలు శాఖల కార్యక్రమాలపై సమీక్ష సమావేశం జరిగింది. వచ్చే నెల 3, 4 తేదీల్లో మండల పరిషత్, జిల్లా పరిషత్ సభ్యుల పదవీకాలం ముగుస్తున్న సందర్భంలో వారికి శాలువా కప్పి ఘనంగా సన్మానించి మెమంటోలు అందజేశారు.
బిల్స్ పంపడం అనేది రూల్ లేదు, బిల్స్ పంపడం వల్ల సమస్య లేదు. ఎవ్రీ మంత్ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల రాష్ట్ర ప్రభుత్వం 2019 సెప్టెంబర్ నుంచి 339 కోట్లు రిలీజ్ చేసే రూల్ పెట్టుకున్నారు. అది రెగ్యులర్గా రాలేదు. వన్ ఇయర్ రాలేదు. మొన్న లాస్ట్ నవంబర్ నుంచి రూపాయలు. SHC రావట్లేదు, SHC రావట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ రావట్లేదు,
last November అంటే ఎన్నికల అనంతరం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం అంటారా?
పర్ క్యాపిటల్ రావడం లేదు. తర్వాత ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ రావడం లేదు, ప్రొఫెషనల్ ట్యాక్స్ రావడం లేదు, సివిల్ ఛార్జెస్ రావడం లేదు, స్టాంప్ డ్యూటీ రావడం లేదు.
ఇప్పుడు 6 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంది. 6 నెలల నుంచి రూపాయి రాలేదంటున్నారు. గత ప్రభుత్వం నుంచి వచ్చినాయా? 6 నెలల నుంచి ఒక రూపాయి రాలేదంటున్నారు. మరి 6 నెలల నుంచి ఇక్కడ ప్రాబ్లం జరుగుతుంది కదా. ప్రకృతి వనాలు కావచ్చు, వైకుంఠ దావాలు అయితే ఇంతవరకు సగం నిర్మాణంలో ఉన్నాయి. అది మీకు సంబంధం ఉందో లేదో తెలియదు, కానీ వైకుంఠ దావాలు ఇంత నిర్లక్ష్యం, ఇంత ప్రజా డబ్బును దుర్వినియోగం చేసి సగం వైకుంఠ పాలాలు దావాలు
వైకుంఠ ధామానికి జస్ట్ మన ఎంసీసీ టేకప్ చేసేసి పేమెంట్ చేస్తాము, డీసీసీ పేమెంట్ చేస్తాము, మాత్రం ఈఈ గారు పేమెంట్ చేస్తాము. ఒకసారి కంప్లీట్ అయ్యి వర్క్ కంప్లీట్ అయ్యి గ్రామ పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసేస్తే టోటల్ మెయింటెనెన్స్ గ్రామ పంచాయతీ.
యాక్చువల్గా వర్క్ కాలేదు, సగం నిర్మాణంలోనే, నిర్మాణ దశలో అయిపోయిన ఉన్నాయి అవి వైకుంఠ దావాలు.
వైకుంఠ ధామం
దాని మీద ప్రత్యేక అధికారులు పోవట్లేదు, చర్య తీసుకోవట్లేదు. సగం నిర్మాణాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేద్దామనే ఆలోచన కూడా లేదు. ఇది ఎవరి నిర్లక్ష్యం అని మేము అడుగుతున్నాం.
అత్యవసరానికి వాళ్ళ డబ్బులు ఇచ్చి పబ్లిక్ కార్డ్స్ అన్ని పెట్టుకొని రైస్ మొత్తం పక్కదారి పట్టిపోతున్నాయి. దీనిపైన కూడా కొంచెం మీరు అంటే మీరు ఏ విధంగా చర్య తీసుకుంటారో మీరు ఆ విధంగా చేయండి.
రాలేదు. ఆ లిస్టు తప్పకుండా యాక్షన్ తీసుకోవడానికి.
మీరు ఒకసారి ఇప్పుడు చెప్తున్నాం కదా, ఒకసారి దానిపైన చర్య తీసుకుంటే చూడండి.
జరిగింది. సీసీ రోడ్ పెండింగ్ ఉంది. దీనికి యాక్చువల్లీ విషయం ఏంటంటే ఏ గారి ద్వారా జే గారు రికార్డ్ చేస్తానని చెప్పిండు. మొన్న ఏ గారు వచ్చాడు, మిగతా డబ్బులు రాలే. కనీసం అంటే ఒక 6 నుంచి 8 లక్షల రూపాయలు అమౌంట్ వచ్చింది. కాబట్టి దీనికి ఎందుకు ఈ మీటింగ్ మాట్లాడాలంటే రేపు ఇది అయిపోయిన తర్వాత మా సర్పంచ్లు కావచ్చు, ఎంపీసీలు కావచ్చు, ఎవరు ఉండకపోతారు కావచ్చు, అంతా కొత్త బాడీ, కొత్త సర్పంచులు, కొత్త ఎంపీసీలు, కొత్త పాలకవర్గం వెళ్తుంది. కాబట్టి దీనికి సంబంధించిన అధికారులు మీరు కాబట్టి మీరు స్పందించి మా ఉన్న స్పెషల్ ఆఫీసర్ కావచ్చు, మా సెక్రటరీ గారు కావచ్చు.
నెక్స్ట్ గౌరవ జెడ్పీసీ గారు రావాల్సిందిగా మనవి.
వరకు ఉన్నా కూడా ఈరోజు మన ఎంపీడీఓ గారు మన ఆఫీసులో ఆత్మీయ సమావేశం పెట్టారు. ఈరోజు అధికారులైనా మేమైనా ఒక కుటుంబం లెక్క మా బెల్లంపల్లి మండలంలో పనిచేయడం జరిగింది. ఏ కోపతాపాలు ఉన్నా కూడా అప్పటి వరకు అనుకొని నేను మాత్రం సర్పంచులను బాగా కొంచెం రివ్యూ మీటింగ్ తీసుకొని వాళ్ళ కొరకే ఎప్పుడు కానీ మన ఊరు గ్రామ పంచాయతీ బాగుపడాలని సెక్రటరీలను కొంచెం ఇబ్బంది పెట్టుడు, ఎందుకంటే మీకోసమే పెట్టిన కావచ్చు. కానీ మనం అందరము ఈ రోజు అనుకున్న రేపు అందరం కలిసి పని చేసినాము, పని చేసి బెల్లంపల్లి మండలంలో చూపించినాము. ఇలాగే మేము ఈ పదవి ఉన్నా లేకున్నా మా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ మేము పదవి ఉన్నా లేకున్నా ప్రజల కోసము మీ అధికారులు ఎప్పుడు వచ్చినా మేము మీకు ఎల్లకాలము అందుబాటులో ఉండి మా గ్రామ పంచాయతీలో డెవలప్మెంట్ కొరకు సహాయపడతాము. మాకు పదవి ఉన్నా లేకున్నా ప్రజల కోసం మేము ఎప్పుడు కూడా కష్టపడతాము. ఈ చిన్న స్థాయిలో నాకు ఈరోజు ఎంపీపీ పదవి వచ్చిందంటే రాజకీయ అవగాహన లేకున్నా సుభాష్ రావు సార్ గారు, తర్వాత జెడ్పీటీసీ సత్యనారాయణ గారు, సర్పంచుల అధ్యక్షులు సలహా మేరకు వాళ్ళు చెప్పిన సలహాల మేరకు మా మండలం ప్రతి ఒక్కటి చేసుకుంటూ వచ్చిన వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఒక ఎంపీపీగా అవగాహన లేకుండా ఈరోజు నాకు అవగాహన కల్పించి మా బెల్లంపల్లి మండలం మొత్తం కూడా ఒక విధంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టు మా ఎంపీటీసీ అక్కగారు చెప్పినట్టు సీసీ రోడ్లు కానీ ఎవ్వి కానీ ప్రతి ఒక్కటి మా మండలంలో చేయడం జరిగింది. ఈరోజు ఈ స్థాయికి ముఖ్య పెద్దలు సుభాష్ రావు గారు, మా సురేష్ అన్న గారు, ఎంపీటీసీలు అందరూ కూడా నాకు ఎప్పుడూ ఎలాంటి అవకతవకలు లేకుండా సమానంగా ఈ రోజు మేము మండలం ప్రతి ఒక్క మండలం కూడా పని చేయడం జరిగింది. మా ఎంపీటీసీలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు మనము ఇట్లాగే ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వ అధికారులు ఉన్నా సర్పంచులు ఉన్నా సమానత్వంగా పనిచేస్తే ఆ ఊరు ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసుకోగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ ఎంపీటీసీగా పదవిలో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా మనము కలిసిపోయి పని చేసుకోవాలి. ఈ అవకాశము ఎప్పుడు మేము ఏ గ్రామ పంచాయతీలో సర్పంచులు ఎంపీటీసీలు ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ప్రజల సేవల కోసం మేము ఎల్లవేళలా ఉంటామని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.